జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రశ్నిస్తున్నా, సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వాడు మనకి న్యాయం చేయగలుగుతాడా? సొంత తల్లి చెల్లిని అవమానించిన వాడు మనకి న్యాయం చేయగలుగుతాడా అని ఇక్కడున్న యువత ఒక్కసారి ఆలోచించాలా. 2014లో ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. రాజధాని ఎక్కడ ఏర్పాటు చేయాలి కూడా ఆనాటి పాలకులు మనకి చెప్పలేదు. సచివాలయం హైదరాబాద్ లో ఉంది, అసెంబ్లీ హైదరాబాద్ లో ఉండి మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఆ అసెంబ్లీ సాక్ష్యంగా 5 కోట్ల ఆంధ్రులు ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తానని హామీ ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు దాదాపు 12-15 లక్షల కోట్ల ఒప్పందం కుదిరించుకున్నాం. 35 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించడానికి ఆనాడు ఒప్పందాలు కుదిరించుకున్నాం. దాంట్లో భాగంగా కియా మోటార్స్ వచ్చింది, 50,000 మంది పనిచేస్తున్నారు. HCL వచ్చింది, 2,000 మంది పనిచేస్తున్నారు. ఇలా 44,000 పరిశ్రమలు తీసుకొచ్చి 6 లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించింది తెలుగుదేశం పార్టీ. కడప జిల్లా కూడా అనేక కార్యక్రమాలు చేశాం. ఇక్కడనే ఉన్న ఒంటిమిట్ట దేవాలయాన్ని ఆనాడు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఏకంగా గండికోటని ఇంటర్నేషనల్ టూరిజం స్పాట్ గా తీర్చిదిద్దాం. కడప దర్గాని కూడా అభివృద్ధి చేశాం. హజ్ హౌస్ ఏర్పాటు చేశాం. ఉమ్మడి కడప జిల్లాకి వెల్స్పన్ లాంటి అనేక పరిశ్రమలు కూడా తీసుకొచ్చి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఉపాధి కల్పించింది తెలుగుదేశం పార్టీ. అంతెందుకు, గండికోట ప్రాజెక్ట్ పూర్తి చేసి పులివెందుల కూడా నీళ్లు అందించిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. బాబు గారు ఒకటే నమ్ముతారు, 3 నెలలు రాజకీయాలు చేద్దాం, 4 సంవత్సరాలు 9 నెలలు అన్ని నియోజకవర్గాలు కలిసికట్టుగా అభివృద్ధి సంక్షేమం చేద్దాం అనేది. కానీ 2019లో ఏమైంది? ఒక్క అవకాశం మన మాయ మాటకు మన అందరం పడి మోసపోయాం. ఇక్కడున్న యువతకు అందరు గుర్తు చేస్తున్నా, ఆనాడు జగన్ ఏం చెప్పాడు? మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 2,30,000 పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తాన్నాడు. యువతను అడుగుతున్నా, ఒక్క పోస్టును భర్తీ చేశాడా? ఒక్క పరిశ్రమ తీసుకొచ్చాడా? ఒక్కరికైనా ఉద్యోగం కల్పించాడా? ఇంకా అన్నాడు, 25కి 25 ఎంపీలు గెలిపించండి, ప్రత్యేక హోదా తీసుకొస్తాను. 22 మంది లోక్సభ సభ్యులు మీరు ఇచ్చారు, 9 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, అంటే 31 మంది ఎంపీలు ఉన్నారు. ఏనాడైనా వాళ్ళు గొంతింపి ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడారా? పెట్టుబడులు తీసుకురండి, పరిశ్రమలు పెట్టండి, మేము మీకు అండగా నిలబడతామని ఆ ఎంపీలో ఒక్కడన్నా మాట్లాడాడని ఈ సభాముఖ యువత అందరినీ ఆలోచించమని నేను కోరుతున్నా.
కడప జిల్లాలో మొన్న ఎన్నికల్లో 100కి 100% స్థానాల్లో వైకాపా పార్టీని మీరు గెలిపించారు. ఉమ్మడి కడప జిల్లాకు ఒక్క కంపెనీ తీసుకొచ్చాడా? ఒక్కరికి ఉద్యోగం కల్పించాడా? ఒక్క సాగునీటి ప్రాజెక్ట్ పూర్తి చేశాడా? కడప స్టీల్ ప్లాంట్ లో కనీసం ఒక్క ఇటుకన్నా ఈ ప్రభుత్వం వేసిందా అని కడప యువతని ఆలోచించమని కోరుతున్నా. నాడు నేడు ఎప్పుడో కడప అభివృద్ధి కోసం అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు నేను పాదయాత్ర చేశా ఈ గడ్డపై. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా. కడపలోనే మిషన్ రాయలసీమ అన్న పేరుతో ఒక డిక్లరేషన్ ఏర్పాటు చేశా. రాయలసీమని హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దుతాం. పాడి రైతుల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం. 90% సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ కూడా అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రతి గడపకి పైప్ లైన్ ద్వారా కుళాయి ఏర్పాటు చేస్తాం. సురక్షితమైన తాగునీరు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక ఎలక్ట్రానిక్స్ హబ్గా, కారులు తయారయ్యే హబ్గా, ఏకంగా కడప పట్టణాన్ని ఒక స్పోర్ట్స్ సిటీగా తీర్చిదిద్దే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఆనాడు నేను హామీ ఇచ్చా. కడప జిల్లాలో ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాత చంద్రబాబు గారితో, పవన్తో చర్చించి బాబు సూపర్ 6 హామీలు ఇచ్చాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంతకం మెగా డిఎస్సి పైన ఉండబోతుందని ఈ సభాముఖ యువతకి మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు. 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మీకు అందజేస్తాం. ఇంతేకాదు, సింగిల్ జాబ్ క్యాలెండర్ ఉంటుంది. ప్రతి ఏడా సింగిల్ జాబ్ క్యాలెండర్, ప్యూన్ నుంచి గ్రూప్ పోస్ట్ వరకు సింగిల్ జాబ్ క్యాలెండర్ ద్వారా మేము ప్రకటిస్తాం. యూనిఫైడ్ వెబ్సైట్ తీసుకొస్తాం. అక్కడ సింపుల్ గా దేనికి మీరు అప్లై చేస్తున్నారు క్లిక్ చేస్తే ఎప్పుడు ఎగ్జామ్లు ఉంటాయి, ఎప్పుడు ఈ టెస్ట్లు ఉంటాయి, ఇంటర్వ్యూలు ఎప్పుడు ఉంటాయి, ఫలితాలు కూడా ఎప్పుడు ఇస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్తాం. సో యువతకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేం పనిచేస్తాం. ఈ కడప సాక్షిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను పిలిపిస్తున్నా, మేలుకో ఆంధ్రులారా, ఇంకా ఎన్నాళ్ళని హైదరాబాద్ మన రాజధానిగా చూస్తాం? ఎన్నాళ్ళని హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి ఉద్యోగాలు ఉపాధి కోసం వెళ్తాం? మనలో పౌరుషం లేదా?
ఆత్మగౌరవం లేదా? ఆత్మవిశ్వాసం లేదా? మనం ఒక రాజధాని నిర్మించుకోలేమా? పరిశ్రమలు మనం తీసుకురాలేమా? తెలంగాణ, కర్ణాటక, అదేవిధంగా తమిళనాడు యువత ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఉద్యోగాలు చేసే విధంగా పరిశ్రమలు మనం తీసుకురాలేమా? 62 సంవత్సరాలు కష్టపడి హైదరాబాద్ అభివృద్ధి చేసుకున్నాం. ఈ రోజు 15 లక్షల మంది అక్కడ IT ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ చరిత్ర తిరిగి రాసేదానికి అద్భుతమైన రాజధాని మనం కట్టేదానికి ప్రయాణం ప్రారంభించాం. విశాఖపట్నాన్ని IT రాజధానిగా ప్రకటించాం. రాయలసీమకు అనేక పరిశ్రమలు కూడా తీసుకొచ్చాం. యువత అందరికీ నేను పిలిపిస్తున్నా, కులం మతం పక్కన పెట్టండి. కులం మతం అతీతంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ఈ సభాముఖంగా నేను పిలిపిస్తున్నా.